Welcome to our channel. Painting వేయకుండానే Painting వేసినటువంటి శారీ లాంటిది నేను ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చూస్తుంటే Painting వేసినట్టే ఉంది కదా, కానీ నేను వేయలేదు, కానీ దీన్ని డిజైన్ చేశాను. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ అని చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో మీరు చూడొచ్చు. చూసారు కదా, ఇది ఒక బ్లాక్ కలర్ శారీ. నేను ఇది ఆన్లైన్లో సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ తీసుకున్నాను. దీనికి ట్యాజిల్స్ కూడా వచ్చినాయి, అంటే పట్టు శారీస్కి ఎలా అయితే వస్తాయో అలా వచ్చేసినాయి. పళ్ళు ఇలా ఉంది, ఇంకా కిందంతా హాఫ్ అండ్ హాఫ్ లాగా కిందంతా ఇలా వచ్చింది. లాస్ట్ వరకు ఉంది శారీ మొత్తం. ఇదంతా Painting వేసినట్టు ఉంది కదా, కానీ శారీలోనే ఇలా వచ్చింది. నేను దీన్ని ఇంకొద్దిగా డిజైనర్ శారీ లాగా చేయాలనుకుంటున్నాను. ఇది చూడటానికి Painting వేసినట్టే ఉంది కాబట్టి దీనికి నేను అవుట్లైన్ వేద్దాం అనుకుంటున్నాను. అవుట్లైన్ వేస్తే దానికి దాని లుక్కే మారిపోతుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సేమ్ మనం Painting వేస్తే ఎలా ఉందో అలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. నేను కలరు బ్లాక్ కలర్ అయినప్పటికీ నేను Painting ఈ ఈ డిజైన్ ఉంది కదా, మనకి ఫ్లవర్స్ డిజైన్ Painting వేసినట్టే ఉంది కదా అని నేను ఈ శారీ ఈ డిజైన్ కోసం తీసుకున్నాను అనమాట. నేను వేసుకున్నా వేసుకోకపోయినా మా పాప అయినా వేసుకుంటుంది అన్నట్టుగా ఫ్యూచర్లో నేను ఈ కలర్ శారీ తీసుకున్నాను. చూసారు కదా, ఈ ఈ శారీ మీద ఎలా డిజైన్ చేసారో చూపిస్తున్నాను. ఇది చూసారు కదా, త్రీ డి అవుట్లైనర్స్. ఇవి మల్టీ కలర్లో ఉంటాయి. అంటే మల్టీ కలర్ ఒకటి ఉంటుంది, ఇంకా గోల్డ్ కలర్ ఉంటుంది, సిల్వర్ కలర్ ఉంటుంది. ఇంకా ఇది చూసారు కదా, ఇవి కోన్స్ అన్నమాట ఇందాక చూపించాను. ఇవి చెమ్కీలు, చిన్న చిన్నవి, మనము కావాలంటే అతికించుకోవచ్చు వీటిని. ఇది చెమ్కీలు అతికించుకోవడానికి గమ్ అనమాట. ఇప్పుడు దీన్ని అవుట్లైనర్ ఎలా వేయాలనేది చూద్దాము. ముందుగా పేపర్ కింద పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే వేసుకుంటున్నామో టీపాయ్ కానీ లేదా కింద కానీ, మనం ఎక్కడ వేసుకుంటే అక్కడ పేపర్ వేసుకుంటే మన గమ్ము కింద అతుక్కొని ఉంటుంది, పేపర్కి అతుక్కుంటుంది.
మనం తీసినప్పుడు ఈజీగా వస్తుంది. ఇలా పరిచి పెట్టుకోవాలి. ఇది multi colour three D outliner. ఇది ఫ్యాన్సీ షాపుల్లో ఉంటుంది. ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంటుంది. చూసారు కదా, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది చా ఇవన్నీ చాలా రోజుల క్రితం తీసుకున్నాను నేను. కొద్దిగా సగం సగమే ఉన్నాయి వీటిల్లో, అయిపోవచ్చినాయి. నేను వీటిపైన వేయాలన్న ఉద్దేశంతో ఇవన్నీ అవజేయాలని ఇది స్టార్ట్ చేశాను అనమాట. ఇది చూసారు కదా, లోటస్ లాగా ఉంది. ఇది మనకి దాని షేప్లో అవుట్లైనర్ గీసుకోవడమే ఇలా. నేను Painting వేసినప్పుడు కూడా Painting శారీస్కి ఇలాగే అవుట్లైనర్ వేసుకునేదాన్ని. నా Painting శారీస్ చూపించాను ఒక వీడియోలో, అప్పుడు గమనిస్తే అర్థమవుతుంది. Painting వేసిన తర్వాత అవుట్లైనర్ వేస్తే అది చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. మనకి అర్థమవుతుంది, అది ఆ ఫ్లవర్ షేప్ అనేది అర్థమవుతుంది. ఈ అవుట్లైనర్ వేసుకోవడం వల్ల ఇంకా లుక్ బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. అలాగే ఇది Painting వేసినట్టే ఉంది కాబట్టి దీన్ని చుట్టూ అవుట్లైనర్ వేసే వేసామనుకోండి ఇంకా గ్రాండ్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇలా వేస్తున్నాను. ఈ త్రీ డి అవుట్లైనర్స్ అన్ని నాకు ఇంతకుముందు ఒక వన్ ఇయర్ క్రితం నేను సిక్స్ మంత్స్ అప్పుడు తీసుకున్నాను. వేరే వాటికి వేసాను, Painting వేసిన వాటికి అనుకుంటా. కొద్ది కొద్దిగా మిగిలిపోయినాయి అన్నీ. సరే వీటికి వేద్దాము, వాటిని ఎలాగైనా అవజేయాలన్న ఉద్దేశంతో ఆ బాటిల్స్ అలాగే ఉంటున్నాయని ఈ శారీ మీద స్టార్ట్ చేశాను అనమాట. చూడండి లోటస్ ఇంకా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. ఇంకా ఇది యాష్ కలర్లో వచ్చింది, సిమెంట్ కలర్లో, బూడిద కలర్ అంటారు కదా, అలా ఈ కలర్లో వచ్చింది ఈ లోటస్ మొగ్గలాగా. దీని చుట్టూ కూడా అవుట్లైనర్ ఇలా వేసి కొద్దిగా ఏదన్నా చిన్న షేప్లో వాళ్ళు ఇచ్చారు కదా, అలాగే వాటిపైన మనం వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది అన్నమాట. ఇది ఆరిన తర్వాత చాలా బాగుంటుంది. ఇలా వేసేటప్పుడు అంత లుక్ అనిపించదు. మనం మొత్తం ఆరిపోయిన తర్వాత అది కొద్దిగా మెరుస్తూ ఉంటుంది అన్నమాట. అవుట్లైనర్ అంతా మెరుపులాగా ఉంటుంది, అది చూడటానికి చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్కి యాష్ కలర్, ఇంకా పింక్, వైట్. పింక్ అంటే కనకాంబరం కలర్ అన్నమాట. ఇది పింక్ కాదు, కనకాంబరం కలర్. అవుట్ లైనర్ లాగా అలా ఇచ్చారు. గ్రీన్ కలర్ ఆకులు అలా వచ్చినాయి చూడండి, ఇలా వచ్చినాయి. నేను ఆ కనకాంబరం కలర్ వాటికి multi colour three D outliner వేసుకున్నాను. ఈ గ్రీన్ కలర్ యాష్ కలర్ దానికి గోల్డ్ కలర్ వేసుకున్నాను అవుట్లైనర్.
మనకు ఒక బాటిల్ ఉంటే సరిపోతుంది, ఒక బాటిల్ కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది శారీ మొత్తం. నాకు కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి రెండు బాటిల్లో ఉన్నాయి, రెండు బాటిల్లో సగం సగం ఉన్నాయి. అవి మొత్తం అయిపోయినాయి. ఇలా అవుట్లైనర్ వేసుకుంటే మనకి ఆ లుక్ బాగుంటుంది అనమాట. Painting వేసినప్పుడు కూడా అలా వదిలేయకుండా ఇలా చుట్టూ అవుట్లైనర్ వేసామనుకోండి, ఆ Painting క్లారిటీగా మంచిగా కనిపిస్తుంది. నేను చాలా శారీస్కి Painting వేశాను. ఇంకా నా శారీస్ కంటే కూడా బయట వాళ్ళ శారీస్కి ఎక్కువ వేసాను అనమాట. ఎక్కువ నా వాటికి వేసుకోలేదు, బయట వాళ్ళకి ఎవరన్నా అడిగితే వేయండి అని అన్నప్పుడు నేను వేసాను. అలాగే నా శారీస్ కూడా కొన్ని వేసుకున్నాను, అవి కూడా వీడియోలో చూపించాను. ఇలా మనం Painting వేయపోయినప్పటికీ ఇలాంటి మనకి బ్లౌజెస్ మీద కానీ శారీస్ మీద కానీ ఇలా Painting వేసినట్టుగా ఒక మనకి ఫ్లవర్స్ కానీ అలా వస్తాయి అన్నమాట. లీవ్స్, ఆకులు కానీ ఇంకేదన్నా డిజైన్ అలా వచ్చినప్పుడు మనం ఇంకా దాన్ని హైలైట్ చేసుకోవాలనుకుంటే ఆ డిజైన్ డిజైన్కి ఇలా వేసుకోవాలన్నమాట. చుట్టూ అవుట్లైనర్ వేసుకుంటే మనకి మంచిగా అది గ్రాండ్గా కనిపిస్తుంది, బ్లౌజ్ అయినా సరే శారీ అయినా సరే. ఈసారి నేను ఒక బ్లౌజ్ మీద కూడా వేయాలనుకుంటున్నాను. అంటే ఆ మంచి మంచిగా కనిపించే డిజైన్ కోసం నేను చూస్తున్నాను. అలాంటివి వచ్చినప్పుడు నేను బ్లౌజ్ మీద కూడా వేసి ఒకటి చూపిస్తాను. మనకు ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ మీద వేసుకోవచ్చు. ఇది కుట్టేసిన బ్లౌజ్ మీద నేను మగ్గం వర్క్ లాంటి వర్క్ చేస్తాను, అలాగే Painting కూడా వేసాను. ఇంకా ఇదైతే ఇంకా ఈజీ కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఒక మంచి బ్లౌజ్ దొర దొరికితే మాత్రం చేయాలనుకుంటున్నాను. అప్పుడు మరలా ఒక వీడియో చేస్తాను. ఇది చూసారు కదా, ఇది గమ్ అనమాట. ఇవి చెమ్కీలు చిన్నవి, మెరూన్ కలర్లో ఉన్నాయి, మధ్యలో హోల్ ఉంటుంది కదా అలాంటిది అనమాట. అవి మనకి ఇప్పుడు తడిగా ఇప్పుడు ఇదిగానే ఉంది కదా, మనం వెంటనే వేసాం కాబట్టి అది ఆరలేదు. ఆ తడి మీదే దీన్ని అతికించేసుకోవచ్చు. అదే బాటిల్కి చివరన గమ్ము ఉంటుంది కొద్దిగా, మనం వేసాం కదా గమ్ము ఉంటుంది కాబట్టి దాంతోనే ఇలా పట్టుకుని దాన్ని అతికించేసేయచ్చు. మనకు కావాలనుకుంటే ఇలా చెమ్కీలు అతికించుకోవచ్చు, లేదా అవసరం లేదనుకుంటే అలా అవుట్లైనర్తోనే వదిలేయచ్చు. అంటే ఇవి చెమ్కీలు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇలా ఎప్పుడో మిగిలిపోయి ఉన్నాయి. ఇది పెడితే ఎలా ఉంటుంది అనేసి నేను పెట్టాను అనమాట.
పెడితే లుక్ కూడా చాలా బాగుంది. మధ్య మధ్యలో మెరుస్తూ చాలా బాగుంటుంది అనమాట, షైనింగ్గా బాగుంటుంది. ఏదైనా ఇలాంటివి మనకి మిగిలిపోయిన చెంకీలు అలాంటివి ఉంటే కూడా అతికించుకోవచ్చు. ఇలా మనం కుట్టాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఇది వెంటనే తడి మీద అలా అతికించేసేయచ్చు. ఇది అవుట్లైనర్ వేసాం కదా, ఆ తడి ఉంటుంది కదా, దానిపైన అతికించేయటం ఇలా. ఇంకా దాన్ని ఆరిన తర్వాత వేసుకోవాలనుకుంటే గమ్ తీసుకుని గమ్ము పెట్టేసి అతికించుకోవచ్చు. ఇలా చాలా ఈజీగా సింపుల్గా మనం మనకున్న శారీస్ని ఇంకా బ్లౌజెస్ని గ్రాండ్గా ఇంకా ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ చూడటానికి లుక్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా ఇవి మనకి మంచిగా కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్. ఇలా లోటసే కాకుండా మంచి ఫ్లవర్స్ కానీ ఇంకా లీవ్స్ అలాంటివి ఏదన్నా డిజైన్స్ మంచిగా ఉంటాయి కదా, అంటే మనకి అవుట్లైనర్ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా అలాంటివి వచ్చినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది కాబట్టి టూ కలర్స్ తీసుకున్నాం అనుకోండి, ఒకటి మల్టీ కలర్ ఇంకా ఒకటి గోల్డ్ కలర్ తీసుకుంటే, లేదా గ్రీన్ కలర్ అయినా తీసుకోవచ్చు. ఆకులకి గ్రీన్ కలర్, మల్టీ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, రెండు తీసుకున్నాం అనుకోండి ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. ఇంకా మొత్తం కూడా అవ్వదు. ఇంకా వేరే ఇంకా వేరే బ్లౌజెస్ శారీస్ కూడా వేసుకోవచ్చు, మిగిలిపోతుంది. ఒక ఫిఫ్టీ రూపీస్ కూడా అవ్వకుండానే మనం మంచి డిజైనర్ శారీస్ లాగా చేసుకోవచ్చు. మనం ఇలా వేసుకుంటే ఇది మనం Painting చేసిన శారీ అనేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అదే అలా వదిలేసామనుకోండి అర్థం అవుతుంది. ఇలా అవుట్లైనర్ వేసుకుంటే మన Painting వేసే వేసారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. దగ్గరగా వచ్చి చూస్తే తప్ప, చాలా క్లియర్గా చూస్తే తప్ప అర్థం కాదనమాట. లేకపోతే మనం చెప్తే తప్ప అర్థం కాదు, అంత మంచిగా ఉంటాయి. ఇలా మొత్తం శారీ మొత్తం వేసుకున్నాను. ఇది చూసారు కదా, పళ్ళు దగ్గర కొంచెం పెద్దగా వచ్చింది ఈ ఫ్లవరు. నేను దగ్గర చూపిస్తున్నాను చూడండి. ఇలా చుట్టూ దాని చుట్టూ అలా వేసుకోవడమే. ఇప్పుడు కనిపించడం లేదు కానీ ఆరిపోయిన తర్వాత మంచి షైనింగ్ గా బాగా కనిపిస్తుంది. అలా గీతలు ఉన్నాయి కదా, వాళ్ళు ఇచ్చిన గీతలు లాంటివి గీతల మీదే మనం గీసుకోవచ్చు.
చాలా సింపుల్గా ఈజీగా గీసుకోవచ్చు. నేను ఇంతకు ముందు కూడా ఇది ఇలా అవుట్లైనర్ ఒక శారీ మీద వేసుకున్నాను చాలా సంవత్సరాల క్రితం, అంటే మా పిల్లలు చాలా చిన్నప్పుడు వేసుకున్నాను ఒక శారీ మీద. చాలా చిన్నప్పుడు అంటే ఒక టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా ఉన్నప్పుడు అనమాట. అప్పుడే నేను వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నాకు ఇలా Painting వేసిన శారీ లాగా ఉంది కాబట్టి దీన్ని వేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా వేసుకున్నాను. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, ఇలా నేను చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ ఐడియా అనేసి నేను చూపిస్తున్నాను. ఎవరో ఒకరికి తప్పకుండా యూజ్ అవుతుంది. ఒకరికి యూజ్ అయినా సరే నేను చేసిన వీడియోకి ఇది ఉంటుంది కదా. ఇవి లోటస్ మొగ్గల్లాగా అనమాట వచ్చింది. దీన్ని కూడా ఇలా వేసుకోవడమే. అలా వచ్చిన శారీని అలా వదిలేస్తే అంత మంచిగా ఉండదు కదా, ఇంకా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా గమ్ము, ఇది అసలు ఇలా ఈ గమ్ము అయితే అసలు పోదనమాట. ఏది అతికిచ్చినా గట్టిగా స్టిక్ అయిపోతుంది. లేదా ఫ్యాబ్రిక్ గ్లూ అని దొరుకుతుంది, అదైనా వేసుకోవచ్చు. అది వేసుకున్నా గట్టిగా బాగానే ఉంటుంది. లేదా ఇలాంటివి ఇలాంటివి కూడా ఫ్యాన్సీ షాపులో దొరుకుతున్నాయి ఇప్పుడు, ఇది కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఇంకా ఇదైతే అసలు ఏమాత్రం ఊడిపోదు అనమాట. మనకి ఇది అవుట్లైనర్ త్రీ డి అవుట్లైనర్ వేసిన తర్వాత ఆరిపోయింది అనుకోండి, ఈ చెంకీలు అతకవు కాబట్టి ఆ గమ్ము పెట్టి అతికించుకోవచ్చు. లేదా ఈ గమ్ము కూడా వద్దనుకున్నప్పుడు త్రీ డి అవుట్లైనర్ వేసిన వెంటనే అతికించేసాం అనుకోండి చెంకీలు, మనకి గమ్ముతో కూడా అవసరం లేదు. ఆ తడి మీదే అతికించేస్తే మంచిగా ఆరిపోతుంది. అలా చేసుకోవచ్చు. Painting శారీస్ వేసుకోవాలని చాలా మందికి ఇష్టం ఉంటుంది, కానీ వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. కొంతమందికి కుదరదు, లేదా టైం ఉండదు కొంతమందికి. అలాంటి వాళ్ళకి ఈ ఇలాంటి శారీస్ వచ్చినప్పుడు మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎవరైనా సరే వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే ఏదైనా కొద్ది టైం దొరికినప్పటికీ ఒక ఒక గంట సేపట్లో వేసేసుకోవచ్చు దీన్ని. మొత్తం శారీ మొత్తం అయిపోతుంది ఒక వన్ అవర్లో.
ఇంత పెద్ద డిజైన్ అయితే. ఇంకా చిన్న డిజైన్ అయితే త్వరగానే అయిపోతుంది ఫాస్ట్గానే. ఇది శారీ మొత్తం ఎక్కువ పెద్ద డిజైన్ ఉంది కాబట్టి ఒక వన్ అవర్ అన్నా పడుతుంది. ఇది చూసారు కదా, ఆకులకి నేను గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఈ గ్రీన్ కలర్ కూడా కొద్దిగా మిగిలి ఉంది లాస్ట్ టైంది, అది ఉంది కదా అనేసి వేసి చూస్తున్నాను అనమాట. కానీ మధ్య మధ్యలో కొద్దిగా గడ్డగట్టినట్టు ఉంది. ఇక తర్వాత ఆపేసాను దాన్ని. కొద్దిగా వేసిన తర్వాత నేను వేయలేదు. ఈ గ్రీ ఆకులకి గ్రీన్ కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా నా దగ్గర లేదనేసి ఉండ వాటితోనే సరిపెట్టేశాను. చూసారు కదా, గడ్డగట్టుకుపోయింది. దీన్ని పిన్నుతో ఇలా చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అది అడ్డుపడిపోయి రాదు హోల్స్లో నుండి. అప్పుడు ఒక పిన్ తీసుకుని అలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి చెంకీలు. అంటే అక్కడ కనకాంబరం కలర్ అలా ఉందనేసి నేను మెరూన్ కలర్ పెడుతున్నాను, కొద్దిగా వాటికి మ్యాచ్ అవుతుంది అనేసి. ఆపోజిట్ కలర్ అయినా పెట్టుకోవచ్చు, మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. లేదా ఒక స్టిక్ ఒక పుల్ల సహాయంతో అయినా పెట్టుకోవచ్చు. ఒక చిన్న సన్నగా ఉండ కట్టె పుల్ల తీసుకుని దానికి గమ్ము అతికిచ్చేసి చివర ఆ చెంకీలు తీసి అతికించుకోవచ్చు, లేదా ఈ బాటిల్తోనే అతికించేయచ్చు ఈజీగా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఏ నేను చెప్పిన ఐడియా ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, ఎవరో ఒకరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇది సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఉంది ఈ శారీ, చాలా బాగుంది. మంచి కలర్ ఉన్న వాళ్ళకైతే ఈ శారీ చాలా బాగుంటుంది అనమాట. ఇది కొద్దిగా మరీ మెత్తగా జార్జెట్ శారీ కాకుండా కొద్దిగా మంచిగా ఉంది ఈ శారీ. చివరి కుచ్చులు కూడా టాజిల్స్ కూడా పట్టు శారీస్కి వచ్చినట్టు ముడులు వేసేసి వచ్చింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేసుకున్నాను. లుక్ చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. మీకు వీడియోలో కనిపించడం లేదు కానీ రియల్గా చూస్తే చాలా బాగుంది. ఇది చూసారు కదా, చెంకీలు అతికించుకోకుండానే ఆ గ్లూని గట్టిగా ముందు కొద్దిగా ఎక్కువ వదిలేసి సన్నగా లాగామనుకోండి మంచిగా ఉంటుంది. అది చిమ్కీలు లాగానే మంచిగా కనిపిస్తుంది. అలా కూడా చేసుకోవచ్చు చిమ్కీలు అతికించకుండా ఈ త్రీ డి అవుట్లైనర్తోనే అలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, ఎవరొకరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ నేర్చుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మీరు చూడొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళతో కూడా చేయించండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.